ఆ కూలర్కి మోటార్ ఖరాబ్ అయిందంటే నీళ్ళది పంపు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే అన్బాక్సింగ్ బజాజ్.
ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ మేము మా fan అయితే ఖరాబ్ అయిపోయింది. కూలర్ కూడా ఉంది కానీ ఇంకో రూమ్లోకి fan కావాలి, దానికి వస్తుంది.
ఫ్రెండ్స్, నేను వచ్చిన ఇది వాటర్ పంప్, దానికి ఖరాబ్ అయిందంట డాడీ చెప్పిండు.
కోసుకపోతుంది. ఇక్కడ రా, ఈడ తీయాలి,
కాకా
ఈడ ఓపెన్, ఈడ తీనన్నా.
ఫ్రెండ్స్, నేను తీస్తున్నా చూడండి, బాగుందా? ఈ కలర్ చాలా బాగుంది.
అరే ఆగు చిన్ను, కింద పడతాయి.
ఇగో, అరే జల్దీ తీసుకో, బరువు తక్కువ ఉంది. నాకు ఇది బాగుంది.
పక్క చెప్పు, పక్కకు చెప్పు. బాక్స్ అవసరమవుతుంది. చిన్ను ఖరాబ్ చేయకండి, బాక్స్ అవసరం. ఇక్కడ పని జరుగుతుంది, అడది ఆగునైనా. ఏమైనా అయిందనుకో పోతుంది నాయనా.
బరువుందా?
ఆగునైనా, కింద పడుతుంది అనుకో పోతుంది. వాళ్ళు ఇయ్యను కూడా ఇయ్యరు. తీరా
అవును, ఎందుకు దొడ్డుగున్నాయి పెన్స్? అరే ఈడ కూడా ఉంది. మేము సెట్ చేస్తున్నాం ఇప్పుడు దీన్ని అయితే. చలో చూడండి, బాయ్ బాయ్.
చిన్న చిన్న అది పోతుంది నాయనా. ఆ రెక్కలనైనా ముందే డాడీ నేను తీస్తానైనా అని ఓపెన్ చేస్తుంది. ఒక్కతోనే కాదు, మంచిగా ఎక్కడంటే అక్కడ తిప్పకు.
ఫైవ్ చూస్తే ఇంకా రావట్లే.
అట్లా కదా
పెట్టావా?
చిన్న ఆగునైనా దగ్గర రా.
చూడండి మన డాడీ తీసుకుండే.
స్క్రూస్ ఎందుకు డాడీ?
మరి పెట్టాలి కదా.
ఇది పెట్టాలి కదా, కొంచెం వెనక్కి జరుగు,
నేను కూడా తీసిన
కోసుకపోతుంది.
అన్న నేను అదేంటాడు
అంతసేపు తీయకరా అట్లది ఆపు
ఒకటి ఎంత ఫాస్ట్
పెట్టేసేది.
టైప్ పడుతున్నా రా.
ఒక్క నిమిషం ఆగు చిన్న,
ఏముంది
ఆగు చిన్న, ఇక్కడ తీరా ఇట్లా అడ్డం గిద్దిస్తున్నావా?
ఫ్రెండ్స్ నేను కదా
కదులుతుందా చూసుకో, కదలట్లే ఇప్పుడు.
ఒక్క నిమిషం ఆగు.
సరే పట్టేసి
మరి దీనిపైన కూడా లోగలు వేయాలి కదా, పది వచ్చింది.
కాదా ఇదే దీనికి సెట్ చేయాలి. దీని ముందర ఉంది కదా బ్యాజ్ అని.
ఇట్లా ఉందంద్రా.
డాడీ అంతా బయట చూడ ఇంకా బాగుంటుంది, లోపల మొత్తం సినిమా సినిమా ఉంటుంది.
ఆగు చిన్ను, ఆగునైనా. అరే ఏం చేసినావు? ఆగు, నువ్వు తీయకు. చిన్ను చిన్ను ఆగు నాన్న. ఇక్కడ
ఇది డాడీ పోతుందో
ఇట్లా దగ్గర ఉంది తీయకు, కొంచెం వెనక్కి జరుగు.
fan ఎందుకు చల్ల రావట్లే అంటే అది ఖరాబ్ అయింది కదా.
అదే కదా,
నీకు అది టైట్ పెడితే తిరగదు కదా అది. పెట్టే
ఆగు ఇదే పక్కన
ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఫిట్ చేసేస్తున్నా. ఇది అంత కావాలంటే అంత నెంబర్స్ ఉంటుంది చూసుకో. జీరో అంటే జీరో, త్రీ అంటే త్రీ, టూ అంటే వన్ అంటే.
పక్కన.
అది ఎట్లా, అది ఎట్లా డాడీ, అది ఎట్లా డాడీ? ఇది కూడా ఎత్తేసాను. ఇంకా రబ్బర్ కూడా దీనికి ఇక్కడ తీసినాయి. దానికి రబ్బర్ ఉంది.
అంటే ఇది కాకపోతే ఇది పెట్టుకోవచ్చు అని. నువ్వు జరుగు పక్క జరుగు.
కాదు, ఇది దీనికి పెట్టాలి, మళ్ళీ ఏం లేదు చూడు. అర్థమవుతుందా నీకు? అయితే వాళ్ళ ముందు ఇస్తారు. కాదు, లేదు డాడీ.
చిన్న స్క్రూ డ్రైవర్ కదా దానిలో ఉండే కదా.
చిన్న స్కూటర్ ఇది ఉంది. నేను కన్నా కింద పడతావు అన్న. నేను తెలంగాణ మాటల్లో చెప్తాను, మన మన మాటల్లో చెప్పాను.
మన మాటల్లో. ఓకే నువ్వు ఓకే
వాళ్ళు తెలంగాణ చెప్తున్నా అంటే నువ్వు ఆంధ్ర చెప్పు. చెప్పండి.
చెప్పు.
తెలంగాణ
ఆంధ్ర.
ఆగరా పని కాలు పెట్టకు, మర్చిపోతు.
అది రాను ఉంటుంది, ఇది బాగాలేదా?
దోమలు వస్తే సతాయించకు, ఇరగొట్టావు.
సార్ చెట్టు పెరుగుతుంది అబ్బా. ఇది చెట్టు డాడీ.
అది ఇక్కడ
ఇక్కడ ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఇదైతే లాస్ట్. అప్పటి నుంచి నేను ఏం మాట్లాడలే.
అరే మిక్సీ గ్రాండెడ్ ఉంటుందా? మిక్సీ గ్రాండెడ్
బ్రాండెడ్ ఏడుందిరా బ్రాండెడ్?
గ్రాండెడ్ రా బ్రాండెడ్.
అయితే
అరే మత్త పెట్టే స్కూటీ
ఛార్జింగ్ ట్వంటీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టెస్టింగ్ టైం.
లోపలికి నేను అందరూ క్లాస్
ఇప్పుడైతే ఇక్కడ వచ్చిన ఫైవ్ కొడదామా?
ఆగ్రా నాయన.
దూరం జరగండి.
ఫైవ్ టు ఫైవ్ చల్లగా వస్తుంది
అదే చాలా రేటు.
ఫ్రెండ్స్, చల్లగా వస్తుంది.
వన్ టూ త్రీ అలా ఉన్నాయి, టూ వచ్చిన.
త్రీ త్రీ టైమ్స్ ఉన్నాయి.
వీడియో తీ, వీడియో.
ఇగో తీస్తున్నాను,
దమ్ దమ్ మరిషాన్ మనీ
తిరుగుతుంది కదా ఆయన.
కదా సెట్ అయింది కదా. చెప్తున్నా డాడీ పడక.
ఫ్రెండ్స్ చల్లగా వస్తుంది.
మీరు కూడా చూస్తారా?
డాడీ ఇగో రెండు ఒకటేసారి వాడాలి, కూలరు ఇది. అప్పుడు ఇంకా ఎక్కువ చల్లగా
ఏళ్ళు ఇరుకుతానన్నా.
చాలా స్థలం ఉంటుంది.
ఆఫ్ అయితే అయిపోయింది. చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది పింక్ కలర్.
ఇప్పుడు చేతి నుంచి తీయచ్చు కదా ముందు.